తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Yes, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. kamareddy జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. ఈత ఈత కోసం వెళ్లిన పిల్లలు ప్రాణాలు తీసుకున్నారు. నిజాం సాగర్ బ్యాక్ వాటర్లో స్నానానికి పిల్లలు దిగినట్లుగా తెలుస్తోంది. ముగ్గురు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. యువకుల మృతితో తీవ్ర విషాద ఛాయలైతే అలుముకున్నట్లుగా తెలుస్తోంది. ఈత సరదా ప్రాణాలను హరిస్తోంది. సరదా మాటున పొంచి ఉన్న ప్రమాదాన్ని గ్రహించకుండా నీటిలోకి దిగి ప్రమాదాల బారిన పడుతున్న పరిస్థితి. చిన్నారులు, యువకులు స్నానాల కోసం బావులు, చెరువులు, నదుల్లో దిగి జలసమాధవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. తాజాగా kamareddy జిల్లాలో ఈత కోసం సరదాగా ముగ్గురు యువకులు ప్రాణాలను బలి తీసుకున్నారు. కన్నవారికి కడుపు కోతను మిగిల్చింది. ఎల్లారెడ్డికి చెందిన పదకొండు మంది యువకులు సోమర్పేట వద్ద ఉన్న నిజాం సాగర్ బ్యాక్ వాటర్ చెంతకు వెళ్లారు. అక్కడే క్రికెట్ ఆడిన అనంతరం బ్యాక్ వాటర్లో స్నానం చేసేందుకు దిగి ముగ్గురు యువకులు హర్షవర్ధన్, మధుకర్ గౌడ్, నవీన్ కుమార్ చనిపోయారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ఎస్ ప్రసన్న, ముగ్గురు యువకులు గల్లంతైనట్లుగా తెలుస్తోంది. వాళ్ళు ఎప్పుడు ఈత కోసం దిగారు, అసలు ఏం జరిగింది, అక్కడ పరిస్థితిని చెప్పండి.
ఎస్ జానకి, అయితే పదకొండు యువకులు సోమార్పేట్ కి సంబంధించిన పదకొండు మంది యువకులు క్రికెట్ ఆడారు. ఆడిన అనంతరం ఈత కోసం చెరువులో దిగారు కొంతమంది పిల్లలు. అయితే అందులో ప్రమాదవశాత్తు అనుకోకుండా ముగ్గురు పిల్లలు గల్లంతయ్యారు. సోమార్పేట్ కి చెందిన హర్షవర్ధన్, ఎల్లారెడ్డికి చెందిన మధుకర్ గౌడ్, తిమ్మారెడ్డి గ్రామానికి చెందిన నవీన్ కుమార్. అయితే వీళ్ళు ముగ్గురు గల్లంతవడంతో మిగతా పిల్లలు ఆ ఊరికి వచ్చేసి తిరిగి ఊరికి వచ్చి అక్కడ మిగతా వాళ్ళకి చెప్పడంతో వెంటనే అలర్ట్ అయ్యి ఆ గజ ఈతగాళ్ళ సహాయంతో వెతకడం ప్రారంభించారు. అయితే ఈ రోజు మార్నింగ్ మనకి మధుకర్ గౌడ్ మృతదేహం లభించింది. అయితే ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత నవీన్ కుమార్, తిమ్మారెడ్డి గ్రామానికి చెందిన నవీన్ కుమార్ మృతదేహం కూడా లభ్యమైంది. అయితే మూడో అబ్బాయి హర్షవర్ధన్ ఆ డెడ్ బాడీ కోసం ఇంకా వెతుకుతూ ఉన్నారు గజ ఈతగాళ్ళు. బట్ చాలా ఇక్కడ పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే చాలా పెరిగిన పిల్లలు, అంటే చిన్న చిన్న పిల్లలు కాదు, తమ ఎత్తు దాటి ఎంతో భవిష్యత్తున్న పిల్లలు ఇలాంటి ప్రమాదానికి గురి కావడం వల్ల తల్లిదండ్రుల రోదన మిన్నంటుతుందని చెప్పాలి. వెతికులాటైతే కొనసాగుతూ ఉంది. గాలింపు చర్యలు ఇంకా ముమ్మరంగా చేశారు. మూడో డెడ్ బాడీ కోసం వెతుకుతున్నారు. ఇది ఇక్కడి తాజా పరిస్థితి జానకి.
ఎస్ ప్రసన్న, దీనికి సంబంధించి అంటే పేరెంట్స్ ఏం చెప్తున్నారు? మిగిలిన పిల్లలు కూడా తోటి విద్యార్థులు టోటల్గా అయితే యువకులు పదకొండు మంది ఉన్నారని చెప్తున్నారు. దాంట్లో ముగ్గురు గల్లంతైన పరిస్థితి కనిపిస్తుంది. తోటి యువకులు ఎవరైనా మాట్లాడడం జరిగిందా ఈ ఇష్యూకి సంబంధించి? పేరెంట్స్ ఏమంటున్నారు ఏంటి?
పేరెంట్స్ అయితే తీవ్ర దిగ్భ్రాంతిలో ఉన్నారు. ఆ వాళ్ళ వాళ్ళైతే ఇంకెవరు మాట్లాడడానికి సహకరించట్లేదు. వాళ్ళ రోదన అనిర్వచనీయం. అంటే వాళ్ళని కనీసం ఆపి వాళ్ళని అడగడానికి కూడా ఇక్కడ ఛాన్స్ లేదు. వాళ్ళు కంటిన్యూస్ గా ఏడుస్తూనే ఉన్నారు. అయితే మిగతా పిల్లల్ని అడిగితే మటుకు ఆ కొంతవరకు ఈత వచ్చు అన్న మాట చెప్తున్నారు. అందుకే వాళ్ళు ఇంకొంచెం ముందుకు వెళ్ళారు అనే ఒక మాట అయితే చెప్తున్నారు. ఈత రాని వాళ్ళు బా గట్టున కాళ్ళు చేతులు అలా కడుక్కొని వీళ్ళు అక్కడే వాళ్ళ కోసం చూస్తూ ఉన్నారు. చూస్తూ చూస్తూ ఉండగానే ఇప్పుడు వర్షాకాలం, సో సాగర్ వాటర్ పెరగడం జరిగింది. సో దాని దాని వల్ల కూడా ఈ విపత్తు జరిగిందని సంభ సంభవించిందని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఆ, మామూలుగా అయితే వాళ్ళు సరదాగా అప్పుడు అప్పుడు వెళ్తూ ఉంటారు. ఇది సమ్మర్ కావడంతో ఒక లాంగ్ టైం తీసుకొని క్రికెట్ ఆడి అక్కడే కొద్దిసేపు వాటర్ లో ఆడుదామనేసి దిగడం అయితే జరిగింది. దిగిన తర్వాత అక్కడ అనుకోకుండా ముగ్గురు ఇంకొంచెం ముందుకు వెళ్ళడం వల్ల ఇలాంటి ఘటన జరిగింది అని అక్కడ పిల్లలు చెప్తున్నారు.
Right right Prasanna, thanks for the update. Yes, మనం చూడొచ్చు ఈత సరదా ప్రాణాలను అయితే హరిస్తుంది. మొన్న గోదావరి ఇన్సిడెంట్లో కూడా ఏం జరిగిందో మనం చూసాం. ఒకే ఫ్యామిలీకి సంబంధించిన నలుగురు పిల్లలు గల్లంతైన పరిస్థితి కనిపిస్తుంది. దాని తర్వాత ఇంకొక ఇద్దరు కూడా గల్లంతైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎస్, ఏదైతే సరదా కోసం దిగుతున్నారో ఈత కోసం ప్రాణాలు పోతున్న పరిస్థితి, కుటుంబ సభ్యులకైతే తీరని శోకాన్నే మిగులుస్తున్నారని చెప్పొచ్చు. ఇప్పుడు ఎలాగా సమ్మరు సమ్మర్ టైంలో చెరువులు బావులు అంటూ కూడా ఆ కొలంలోకి దిగుతారు పిల్లలందరూ కూడా సరదాగా. ఈ సరదానే ప్రాణం మీదకి తీసుకొస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సరదా మాటున పొంచి ఉన్న ప్రమాదాన్ని గ్రహించకుండానే నీటిలోకి దిగి ప్రమాదాల బారిన పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చిన్నారులైతే ఏంటి, యువకులైతే ఏంటి, స్నానాల కోసం బావులు చెరువుల వద్దలు దిగి జల సమాధి అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ టైంలో పేరెంట్స్ కూడా పిల్లల్ని ఎంతైనా కూడా గమనించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎటు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనేది కూడా. ఎందుకంటే సమ్మర్ టైంలోనే సరదాగా ఫ్రెండ్స్ కోసం వెళ్ళి కూడా ఈత కోసం అని దిగి ఆ సరదానే ప్రాణాల మీదకి తెస్తున్న పరిస్థితి కాబట్టి పేరెంట్స్ కూడా, తల్లిదండ్రులు కూడా కొంచెం ఎంతైనా కూడా పిల్లల్ని గమనించాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ మనకి ఏర్పడుతుంది. కాబట్టి చాలా పేరెంట్స్ కూడా అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి. అంతా అయిపోయిన తర్వాత బాధపడితే లాభం ఏమి ఉండదు కాబట్టి ముందే వాళ్ళ వాళ్ళకి వార్నింగ్ చేస్తూ అలర్ట్ చేయడం చాలా బెటర్. తాజాగా కామారెడ్డి జిల్లాలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ఏదైతే గోదావరి ఇష్యూ మనం మర్చిపోక ముందే మళ్ళీ ఇంకొక ఇన్సిడెంట్ అయితే చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కన్నవారికి కడుపు కోతను మిగులుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎస్, మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమంత్.